సార్, మీరు అన్నట్టు చూసుకుంటే పాకిస్తానీ ముస్లిమ్స్ కాకుండా ఇక్కడ కూడా కొంతమంది ఇండియాకి సంబంధించిన వాళ్ళు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా భారత్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గూఢాచారిగా ఇక్కడ నుంచి పాకిస్తాన్కి చెప్తున్నారు. సో అంటే మన దేశంలోనే ఉంటూ మన తిండి తింటూ ఇలాంటివి చేస్తున్నారు. వీళ్ళ గురించి ఏమంటారు సార్ మీరు?
వాళ్ళు గాడిదలు, వాళ్ళు విశ్వాసఘాతకులు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు పక్క వాళ్ళు గమనించాలి.
ఉమ్. ఉమ్.
పక్క వాళ్ళు గమనించి వాళ్ళని ఫినిష్ చేసేస్తే సరిపోద్ది. వాళ్ళు పోలీస్కి రిపోర్ట్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే పక్క వాళ్ళు కూడా మనకు తెలియకుండా ఘోరంగా అంత ఇదిగా ఉండలేం కదా.
అవును.
అంటే ఇలాంటి వాళ్ళు మన తిండి తింటూ మన దేశంలోనే ఉంటూ భారతదేశాన్ని మనం ఎంతో గౌరవిస్తాం, వాళ్ళని పాపం ఎంతో సగౌరవంగా వాళ్ళని పంపించాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మోడీ గారు చక్కటి ప్రమాణాలతో చక్కగా చేసుకుంటూ ఆంక్షలు విధించుకుంటూ వాళ్ళని ఏం చేయొద్దు వాళ్ళని ఇచ్చేసాం.
అవును. ఉమ్. ఉమ్.
అటువంటి రాస్కల్స్ని, ఇటువంటి ఇడియట్స్ని ఈ దేశం నుంచి బహిష్కరింపజేసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అందరు ముస్లిమ్స్ చేయరు కదా అలాగా, మతోన్మాదులు చేస్తారు, దొంగ వెధవలు చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అటువంటి వాళ్ళని పక్కింటి వాళ్ళు ట్రేస్ అవుట్ చేయాలమ్మా, లోకల్.
మీరు అన్నట్టు అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కొంచెం పాజిటివ్గానే మాట్లాడారు. ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదు, మా దాంట్లో ఇలాంటివి లేదు, మీరు నెగిటివ్గా పోర్ట్రే చేస్తున్నారంటూ కూడా చెప్పారు. సో మరి అంటే ఇలాంటివి క్రియేట్ చేస్తున్నారు సార్ వీళ్ళు. సో మరి వీళ్ళని అంతం ఎలా చేయాలంటారు? అంటే ఇక్కడికి యాక్చువల్గా ఎంతో అంటే దేశం అంటే ఎంతో ప్రేమగా ఉంటారు నార్మల్గా భారతీయులు అంటే, అలాంటిది ఇట్లాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి అక్కడికి మన సమాచారాన్ని అక్కడ అందజేస్తున్నారు.
అవును,
వీళ్ళకి ఒక ఎండ్ కార్డ్ అనేది ఎలా పెట్టాలని చెప్పారు అంటారు?
అంటే వీళ్ళందరికీ కూడా లొకాలిటీ, మనం లోకల్సే మనం ఫుల్ స్టాప్ పెట్టాలి.
ఉమ్.
ఇప్పుడు అటువంటి ఉగ్రవాదులు ఎక్కడున్నారు, ముసల్మాన్ ఏరియాలో ఉన్నారనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చార్మినార్ దగ్గర అక్కడో ఇక్కడో ఓల్డ్ సిటీలో, ఆ పక్క వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, పక్క వాళ్ళే పట్టుకోవాలా జాగ్రత్తగా, పక్క వాళ్ళే అణిచివేయాలా.
ఉమ్, ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఉమ్.
అండ్ ఓవైసీ గారు is a politician అయినప్పటికీ కూడా ముస్లిమ్స్ ఓట్లు పడాలి ఆయనకి.
yeah. ఉమ్.
అలాగని చెప్పి ఉగ్రవాద తత్వాన్ని ఆయన ప్రోత్సహించరు, కామన్ అది ఎవరైనా సరే.
అవును. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ప్రోత్సహిస్తే దేశద్రోహి అయిపోతాడు ఆయన కూడా.
ఉమ్.
So he will be punished.
Yes.
So దానివల్ల అని కాదు, కానీ ఏ మానవుడు కూడా నాకు తెలిసి ఏ ముస్లిం కూడా మనకి కావాలని చేయరు.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవరు వాళ్ళ ఉగ్రవాదులు అంటారు వాళ్ళని, వాళ్ళు సైకోపాథీ, సైకో సైకోఫెంట్స్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
సో వాళ్ళంతా సైకోలు అనమాట. వాళ్ళని అటువంటి వాళ్ళని అన్ని మతాల్లో కూడా ఉంటారు.
అవును.
కాబట్టి దానికి తీసుకొచ్చి ఆ మతం అన్న దాన్ని మనం అన్వయించకూడదు.
ఉమ్.
ఆ మతం చెడ్డదే అని అనకూడదు, లేకపోతే టోటల్ ఆ కమ్యూనిటీయే ముసల్మాన్సే తప్పు అని అనకూడదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ స్పృహ ఉంది కాబట్టే భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వమైనా కానీ మనము సా సామరస్యపూర్వకంగా చాలా జాగ్రత్తగా వేసుకుంటూ, ఇప్పుడు రేషన్ బియ్యం అందరికీ ఇస్తున్నారు, వాటర్ కార్డులు వాళ్ళకి ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో గవర్నమెంట్ ఫెసిలిటీస్, ఇల్లులని అవని సీఎంలు అందరూ కూడా పాపం ఎవరైనా మంచి చేయాలనే చూస్తారు.
అవును.
వాళ్ళు చెడగొట్టుకుంటే మనం పెట్టినటువంటి తిండిలో మనమే మట్టి పోసుకున్నట్టు అవుతుంది అలా అటువంటి రాస్కల్స్ వల్ల.
ఉమ్.
కాబట్టి అటువంటి ఇడియట్స్ని ఆ పక్కన అటువంటి ఉన్నటువంటి వాళ్ళు ప్రోత్సహించారంటే ముందు చెడ్డ పాముని ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది, అది మనకే కాటేస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి డెఫినెట్గా వాళ్ళకే కాటేస్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
అందువలన అటువంటి హార్మోనల్ హార్మోనీని దెబ్బ తీయడానికి ఎవరు కూడా ప్రయత్నించకూడదు.
ఉమ్.
సో ఈ ప్రతి భారతీయుడు కూడా ఈ పహల్గామ్ ఉదంతాన్ని మనం గర్హించాం, ఖండించాం.
ఉమ్. ఉమ్.
అండ్ అలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ కలలో కూడా ఎత్తకుండా పాకిస్తాన్ని తొక్కి పడేసాం.
హ్మ్.
సో మన టెక్నాలజీ హై అండ్ మనం super world third super star మనం ఇప్పుడు ఎకనామిక్స్ రంగంలో.
హ్మ్. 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 అవును.
భారతదేశం ఇంకా still developing country, developing country, developing country అని చిన్నప్పటి నుంచి చదివాం.
హ్మ్.
అది డెవలపింగ్ కంట్రీ కాదు, మనం Already developed country.
హ్మ్. హ్మ్. Okay.
మన ఇంజనీర్లే, మన డాక్టర్లే, మన టెక్నాలజీలో ఉన్న మన ఆర్థికవేత్తలే మనకు భారతదేశంలో మనం నౌకరీల కోసం వెళ్ళలేదు, మన మేధాశక్తిని పణంగా పెట్టి పాలిష్ చేసుకోవడానికి ఎన్ఆర్ఐలుగా మారి విదే దేశ విదేశాల్లో ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
డబ్బు ఆబ్వియస్గా వస్తుంది, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్. అవును.
అటువంటి భారతదేశ ఆ యొక్క తెలివితేటల్ని ట్రంప్ గుర్తించాడు, పుతిన్ గుర్తించాడు, ఋషి సునాక్ గుర్తించాడు, మొత్తం అందరూ గుర్తించారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనము ఆల్రెడీ ఇండియా డెవలప్డ్ కంట్రీ అయిపోయింది కాబట్టి వాళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నారు.
హ్మ్.
అండ్ ఏదేమైనప్పటికీ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి వంగా బాబా బల్గేరియన్ ఆస్ట్రాలజర్, అలాగే నాస్ట్రడామస్ ఫ్రాన్స్ జ్యోతిష్కుడు అండ్ వైద్యుడు, అండ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మన మా గురుదేవులు.
సరే. యాహ్! హ్మ్. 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 హ్మ్.
మరి వీళ్ళందరూ కూడా ఏం చెప్పారు, రెండు వేల ఇరవై ఐదు నుంచి మానవత్వపు విలువలు తగ్గిపోతాయన్నారు.
ఓకే.
తగ్గిపోయింది, పహల్గామ్ నరికేశారు.
అవును.
Nine by eleven two thousand nine by eleven అటాక్ని ముందే ప్రిడిక్ట్ చేసింది, ప్రిన్సెస్ డయానా చావుని ముందే ప్రిడిక్ట్ చేసింది, The downfall of చైనాని, the rise of చైనాని ముందే ప్రిడిక్ట్ చేసింది.
అవును. వంగా బాబా గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
యూరప్ వీళ్ళ ముగ్గురు కూడా, వంగబాబా వీళ్ళంతా కూడా నాస్ట్రామస్.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ యొక్క యూరప్ అనేటటువంటిది ఈ Ukraine Europe fightings, Russian Ukraine యుద్ధాల గురించి ముందే ప్రెడిక్ట్ చేసింది.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
ఇది కంటిన్యూస్గా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో ఇది రెజల్యూషన్ అనేటటువంటిది మనకి దొరుకుతుందన్నమాట ఈ యుద్ధానికి, యుక్రెయిన్ రష్యా దేశానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే యూరపే సెంట్రల్ అవుతుంది, సెంట్రల్ ఫిగర్ అవుతుంది మొత్తం దీని అంతటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మనం ఇప్పుడు దాకా చంద్రయాన్ చేసాము, చంద్రుడి మీదకి వెళ్ళాం, సునీత విలియమ్స్ గారు, బచ్ విల్మోర్ వీళ్ళంతా కూడా ఆర్మ్స్ నీల్ స్ట్రాంగ్ అని చెప్పుకునే మనము మన వాళ్ళే వెళ్ళారు చంద్రుడు చంద్రుడి మీదకి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకంటే స్టెప్ ఎక్కువ వేసేసి మనం మంగళయానికి వెళ్ళిపోయాం.
హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు అందరూ గర్వించదగింది ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో అమెరికాని దాటేసి, రష్యాని దాటేసి భారతదేశపు సంస్థ అయినటువంటి ఇస్రో శుక్రయాన్కు వెళుతుంది శుక్రుడి మీద.
హ్మ్. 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 అవును. అవును.
సో రెండు అది వంగబాబా ముందే చెప్పింది, రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో శుక్రుడిని ఒక ఎనర్జీ సోర్స్గా మనం వాడుకుంటాము అని.
ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
అలాగే టూ థౌజండ్ ఇట్లా వెళుతూ ఉండగా ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ లైఫ్ని మనం కనెక్షన్స్ ఏర్పడుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఏలియన్స్ ఏలియన్స్ అంటున్నాం కదా, వేరే గ్రహాంతర వాసులతో వాళ్ళ టెక్నాలజీని మనము ట్రాన్స్ఫర్ చేసుకుంటాం, ఒకళ్ళొకళ్ళు మనము వాళ్ళతో రిలేషన్స్ మనం పెట్టుకుంటాం.
అవును. హ్మ్. ఓకే.
ఈ విధంగా మనం వెళుతూ భారత మళ్ళీ మార్షియన్ సింధు నాగరికత సింధు నాగరికత అంటున్నాం కదా, మార్షియన్ నాగరికత వచ్చేస్తుంది.
హ్మ్. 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 హుహు.
మార్షియన్ నాగరికత ఇవన్నీ కోర్స్ ఆఫ్ టైంలో జరుగుతాయి ఐదు వేల డెబ్బై తొమ్మిదో సంవత్సరం వరకు.
హ్మ్.
ఆ తర్వాత అక్కడి నుంచి ఏమవుతుందంటే మార్షియన్ నాగరికత వచ్చి యూరప్ అన్ని గొడవలకి కారణము, థర్డ్ వరల్డ్ వార్ కాన్ఫ్లిక్ట్కి కారణము యూరప్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అండ్ భూమి మీద ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ పోతాయి, వాటర్ పోతుంది, energy, we are enforced to leave the earth, భూమిని వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేస్తుంది మనకి త్వరలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఐదు వేల డెబ్బై తొమ్మిదో the world will come to an end, కలియుగాంతం.
okay. Okay. Okay.
ఈ విధంగా డిఫరెంట్ స్కేల్స్ ఉంటాయి. ఏమంటే ఫోర్ లక్షల థర్టీ టూ థౌజండ్ అండి అంటే what happens to the Christian system, what happen to the Nostradamus?
హ్మ్. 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 హ్మ్.
So there is a different scale అనమాట. ఇప్పుడు ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి ఒక్క మనం పదకొండు రోజులు మనం ఎందుకు చేస్తాం, పిండం సంవత్సరానికి ఒకసారి ఎందుకు పెడతాం అంటే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు is equal to పితృలోకంలో వన్ డేకి సమానం.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్.
ఇప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరం కదా కలియుగం, దీన్ని డబల్ చేస్తే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు ద్వాపరయుగం కృష్ణుడి కాలం.
అవును. ఓకే. ఓకే.
త్రిబుల్ చేస్తే నాలుగు లక్షల ముప్పై రెండు వేలు into three twelve lakhs ninety six thousand years Treta Yuga.
హ్మ్. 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 హుహు.
నాలుగుతో మల్టిప్లై చేస్తే పదిహేడు వేల పదిహేడు లక్షల ముప్పై రెండు వేల చిల్లరి ఈ యొక్క కృతయుగం.
హ్మ్. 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 హుహు.
ఇదంతా కలిపి నాలుగు యుగాలు కలిపి ఒక టర్న్.
హ్మ్.
ఇలాంటి ఫోర్ థౌజండ్ టర్న్స్ అయితే బ్రహ్మదేవుడికి ఒక పగలు. ఇలా స్కేల్స్ డిఫరెన్స్ ఉంటాయి.
ఓకే. హుహు.
సో కాలం, ఆ కాలాలన్నింటిని క్యాలిక్యులేట్ చేసే వంగా బాబా, నాస్ట్రడామస్ అండ్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే కలియుగ ధర్మం మారుతుందన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ గాడిదలకి ప్రజలకు అర్థం కాక ఈ స్కేల్స్ డిఫరెన్స్, స్కేల్ డిఫరెన్స్, అది నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కలియుగం ఏమో అంతం అవుదా అంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళ వెధవ పనులు చేయడం ఆపండి రా, మీరు ధర్మ మార్గంలో ఉండండి రా అని మహాత్ములు చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కలియుగ ధర్మము మా గురువుగారు అనేటువంటి ఎక్కిరాల వేదవ్యాస గారు I A S P H D nineteen ninety nine కలియుగాంతం అని చెప్పి నేను స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు రాశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అడిగాను, గురుగారు what is this nineteen ninety నైన్కే టోటల్ క్లాష్ అని అడిగాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన అంతర్ధానమైన తర్వాత, ఆయన అవతారం చాలించిన తర్వాత నైన్టీన్ నైన్టీ నైన్కి ఐదు వేల సంవత్సరాలు పూర్తవుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఐదు వేల సంవత్సరాలు పూర్తయ్యేసరికి అప్పటి నుంచి కలియుగ ధర్మం అంతరిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతరించి సంధికాలంలోకి సత్యయుగంలోకి మనం ఎంటర్ అవుతున్నాం.
ఓకే.
సో ఈ విధంగా కస్ప పీరియడ్లో జర్నీ ఉంది. ఇది చదువుకున్న మేధావులు చెప్పాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఈ జనానికి ఏం తెలుసు? ఈ అబ్బే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, అబ్బే నాస్ట్రడామస్ తప్పు చెప్పాడు, నాస్ట్రడామస్ పద్యాలు రాసుకున్నాడు, ఆయన ఏం పద్యాలు రాసుకోవాలి ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు గోగినేని బాబు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా ఈ నాస్ట్రడామస్ పాస్టులేట్స్ని ఏదో అప్పట్లో ర్యాండమ్గా చెప్పాడని అని అన్నటువంటివి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
They are not ర్యాండమ్గా చెప్పినవి కాదు.
హ్మ్. హ్మ్.
నైన్ బై లెవెన్ అటాక్స్ ఇవన్నీ కూడా డికోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు. Plague వ్యాధి, మలే ఇవన్నీ వస్తాయన్నారు.
okay.
కలకత్తా ఆగిందన్నారు.
కరోనా. హ్మ్.
కలకత్తాలో ఒక్కడు కూడా హూగ్లీ వరకు రాలేదు.
హుహు. హ్మ్.
సో లిమిటెడ్ నాలెడ్జ్, లిమిటెడ్ ఈ జ్ఞానం, లిమిటెడ్ మైండ్తో మనం ఉన్నాము.
హ్మ్. హ్మ్.
సో ఈ మైండ్తో మనం ఈ రిలీజియన్స్ని కానీ ఈ యొక్క దేవుణ్ణి కానీ అంచనా వేయలేము.
సార్. హ్మ్.
ఈ కలియుగాంతాలు టైంని, స్పేస్ని దాన్ని బట్టి మారుతూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఫైనల్గా ఏంటంటే అమ్మ, సర్వ మతాలు కూడా బోధించేది అందరూ మంచి కలిసిగా జీవించండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకోకండి, పరస్పరం సహాయం చేసుకోండి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోండి, ముఖ్యంగా స్త్రీని గౌరవించండి, చిన్నపిల్లల్ని గౌరవించండి, అబలల్ని గౌరవించండి, అబలలకి సహాయం చేయండి.
సార్. హ్మ్. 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 హ్మ్.
ఈ మొత్తం మూడు మతాలు చెప్పేది ఏంటంటే పసుపు కుంకాలై పూజ చేయి, విగ్రహారాధన లేదంటారు.
హ్మ్.
క్రైస్తవులము విగ్రహారాధన వీళ్ళని క్రిటిసైజ్ చేస్తారు, పాస్టర్లు మతం క్రిటిసైజ్ చేయట్లా వాళ్ళు.
అవును. ఓకే. హ్మ్.
మరి క్రీస్తు దేవాలయం అంటారు, సంస్కృత పదం అనేది దేవాలయం అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఏ మళ్ళీ ఈ యొక్క అగరబత్తీలు అంటారు, క్యాండిల్స్ వెలిగిస్తారు అక్కడ ప్ర పూజ.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి కాదు ఏ మతం వీళ్ళేమో నామా నామాజీ అంటాం, రోజుకి ఐదు సార్లు చదువుతుంటే నామాజీ అంటాం.
హ్మ్. హ్మ్.
కేవలం ఇది కాదు, ఏ మతం చెప్పినా పూజలు ఇవి కాదు.
ఓకే. ఆ!
పూజలకేంటంటే నువ్వు నీ పక్కింటి వాడి స్థలాన్ని ఒక రౌడీలు వచ్చి కబ్జా చేస్తున్నారనుకో, వెళ్ళు నువ్వు, నీకు శక్తి ఇచ్చాడు, దాన్ని ప్రతిఘటించు, ఆ రౌడీలతో పోరాడు, నీకు శక్తి సరిపోకపోయినా వాళ్ళ అన్యాయాన్ని ఎదుర్కో.
హ్మ్. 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 ఓకే.
అన్యాయాన్ని ఎదుర్కోవడమే పూజ అంటే.
హ్మ్.
ఒక ఆడపిల్ల పైన అఘాయిత్యం జరుగుతుంది, వెళ్ళు, ఏ మతస్థుడైనా సరే వెళ్ళి అది అటాక్ చేయి ఆ రౌడీల్ని, తప్పకుండా అదే పూజ.
హ్మ్. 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 హ్మ్.
అలాగే చిన్నపిల్లల మీద, అబలల మీద, అమాయకుల మీద జరిగేటటువంటి దాడిని నువ్వు ప్రతిఘటించాలి.
హ్మ్. హ్మ్.
అందువల్లనే మనం అర్జునుడు, భీముడు, పాండవులంతా కూడా వీళ్ళ ద్రౌపదికి ఉమెన్హుడ్కి జరుగుతున్నటువంటి అన్యాయం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ద భూముల కోసం ఫైటింగ్ కాదు భారతదేశం, భార మహాభారతం ఏంటంటే ఆడదానికి ఇన్సల్ట్ చేస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ద ఉమెన్హుడ్ అంటే ఏంటంటే మాతృత్వం, స్త్రీ స్త్రీతత్వం, motherhood.
హ్మ్. హ్మ్. Okay.
Womanhood is nothing but motherhood.
హ్మ్. హ్మ్.
So మదర్హుడ్ని ఎవరైతే ఛాలెంజ్ చేస్తారో వాళ్ళని తొక్కి పడేస్తాడు అనమాట కృష్ణుడు.
ఓకే.
అందువల్లనే వాళ్ళంతా సైలెంట్గా ఉన్న భీష్మ, ద్రోణ, కృపాచార్య మొత్తం అందరినీ లేపేశాడు.
హ్మ్. హ్మ్.
అశ్వత్థామ ఒక్కడే ఎదిరించాడు, తప్పు అని అన్నాడు కాబట్టి ఆయన నుంచాడు.
హ్మ్.
అసలు ఐడియా ఇచ్చిందే కర్ణుడు, ఆ కర్ణుడిని పొగుడుతారు ఈ గాడిదలు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్, ఏ మతాన్ని నువ్వు తీసుకో, దిస్ ఈ రకంగానే కలియుగ ప్రజలు చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కలియుగంలో ఏమీ అధర్మం ఏమీ వచ్చేయలేదు మనకి తెలియక.
హ్మ్. హ్మ్.
ఈ ప్రవచనకారులు ఏం చేస్తున్నారంటే సరిగ్గా సబ్జెక్ట్ చదవాలి వాళ్ళు.
సార్. హ్మ్.
కేవలము చాదస్తాలు బోధిస్తూ దీపం దేవుడి ఒత్తులు ఇటువైపు, నల్లొత్తులు పెట్టాలా అటు పెట్టాలా, దేవుడికి కొబ్బరికాయ పీచుతో ఉండాలా, పీచు తీయాలా, what is all this nonsense?
హ్మ్. హ్మ్. హ్మ్.
Is it spirituality?
హ్మ్. హ్మ్.
దేవుడు దైవతత్వం అంటే రేషనలిజం అంటే ఉండాలా, స్పిరిచువాలిటీ ఉండాలా?
హ్మ్.
రేషనలిజం ఎలా రేషనలిజం ఉండాలా, లాజికల్ కన్సిస్టెన్సీ ఉండాలా, ఆ తర్వాత ఎలా ఉండాలా, సైంటిఫిక్ అవుట్లుక్ ఉండాలా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళంతా కూడా ఇవన్నీ మనం ఉన్నప్పుడే ఆధ్యాత్మికత అంటారు దాన్ని.
హ్మ్.